Baahubali అడిగినట్లుగానే రోజుకు ఐదు షోలు వేసుకోండి అని ప్రభుత్వమే పర్మిషన్ ఇస్తే ఇప్పుడు బాహుబలి సినిమాకు భారీ మొత్తం వెచ్చించి కొనుక్కున్న పంపిణీదారులు ఆగుతారా? అందుకే వారు వెంటనే రంగంలోకి దిగిపోయారు. ఈ మధ్య కాలంలో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, కాటమరాయుడు వంటి సినిమాలకు రాని పర్మిషన్లు బాహుబలి టూ సినిమా ప్రీమియర్లు, బెనిఫిట్ షోలు వేయడానికి వచ్చేసింది. దానితో శుక్రవారం తెల్లవారుజామున కాకుండా గురువారం నైట్ నుండే బ్యాటింగ్ స్టార్ట్ చేశారు. దాదాపు నలభై మూడు కోట్లకు పైగానే బాహుబలి టూ సినిమాను కొనుక్కున్న నైజాం డిస్ట్రిబ్యూటర్ గురువారం రాత్రి ఇతర సినిమాల సెకండ్ షోలు క్యాన్సిల్ చేసి ఆ స్థానంలో బాహుబలి టూ వేస్తున్నట్లు తెలుస్తోంది. పది గంటలకు ప్రారంభమయ్యే షోతో ఏకంగా అమెరికా కంటే ముందే మన దేశంలో బాహుబలి బెనిఫిట్ షోలు పడిపోతాయన్నమాట. అలాగే రాత్రి పది గంటలకు షో వేశాక సినిమా నిడివి మూడు గంటలు ఉంటుంది కాబట్టి తక్కువ ఇంటర్వెల్ గ్యాప్ ఇచ్చి పన్నెండు గంటలకు మరో షో, మూడు గంటలకు ఇంకొక షో, ఏడు గంటలకు మరొకటి, పది గంటలకు, ఒంటి గంటకు, నాలుగు గంటలకు, ఏడు గంటలకు, పది గంటలకు ఇతర షోలు వేయాలని ప్లానింగ్లో ఉన్నారట. మరి గవర్నమెంట్ వీరికి రోజుకు ఐదు షోలు వేయడానికి పర్మిషన్ ఇచ్చిందిగా, మరి ఎలా వేస్తారో ఏమో. అటు ఆంధ్రప్రదేశ్లో ఎలాగూ తెలుగుదేశం ప్రభుత్వం రోజుకు ఆరు షోలు వేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చేసింది కాబట్టి లైన్ క్లియర్ అయినట్టే.
Please like and subscribe M S R T V. Hi, this is Asama P Jabardasth Racha Ravi team. Good luck.